హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు రెగ్యులర్గా చిత్రాన్నం ఎట్లా చేస్తానో అదే చిత్రాన్నాన్ని షేర్ చేసుకుంటున్నా. ఇప్పుడు నేను మార్నింగ్ టైం రైస్ ఉండే అనమాట. ఇప్పుడు రైసు వద్దు అనుకున్నాం కాబట్టి మేము చిత్రాన్నం చేసుకోవాలని అనుకున్నాం ఈ టైంలో. అయితే నేను రెగ్యులర్గా ఏదైతే చేస్తానో అది మీతోన షేర్ చేసుకుంటున్నాను అనమాట. అయితే ఇప్పుడు మనము గిన్నెలో ఫస్ట్ అయితే ఆయిల్ని వేసుకుందాం. ఓకే, ఇప్పుడు నేను ఇందులో ఆయిల్ వేసుకున్న ఆల్రెడీ స్టీల్ గిన్నె కాబట్టి మాడిపోతుందని చెప్పి నేను చిల్లీ ఫ్లేక్స్ అండ్ ఆవాలు తీసుకున్నా. నేను జీలకర్ర వేసుకోను అనమాట నేను చిత్రాన్నంలో. ఇంకా పల్లీలు, శనగపప్పు వేసుకుందాం. మీరు మినపప్పు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోలేదు. పచ్చిమిర్చి అండ్ ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు, ఫ్రెష్గా కరివేపాకు వేసుకుందాం. తర్వాత నిమ్మకాయ అనమాట. నేను ఒక 2-3 నిమ్మకాయలు పిండుకుంటున్నా చిన్నవి. ఇప్పుడు ఇందులో రైస్ వేసేసుకొని కలిపేసుకోవడమే అనమాట. నా రైస్ ఇంత సింపుల్గా రెడీ అయిపోయింది. ఆల్రెడీ రైస్ ఉంది కాబట్టి తొందరగా అయిపోయింది అనమాట. ఇప్పుడు మొత్తం కలిపేసుకుందాం. ఉప్పు కూడా మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. ఇప్పుడు మనకి చాలా చాలా టేస్టీ టేస్టీ అయిన చిత్రాన్నం రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ చిత్రాన్నాన్ని, టేస్టీగా ఉంటుంది. అందరు ఇట్లనే చేస్తారు కానీ చెయ్యని వాళ్ళ కోసం, రాని వాళ్ళ కోసం అనమాట. ఒకవేళ రాని వాళ్ళు ఉంటే ఇట్లా చేసుకుంటారు అనేసి ఇది షేర్ చేసుకున్నాను అనమాట. Okay, thank you, bye. మరో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.